పగ. పూర్వం నేపాళ దేశానికి సమీపంలో శాక్య రాజ్యం ఉండేది. శాక్య రాజ్యానికి ముఖ్య పట్టణం కపిలవస్తు నగరం. ఈ శాక్యులు ఆనాటి కోసల దేశపు రాజైన ప్రసేనజిత్తుకు లోబడి ఉండేవాళ్ళు. అలా లోబడి ఉన్నప్పటికీ జాతి గౌరవం పాటించే స్వభావం కలవాళ్లు గనుక ఇతర జాతులతో వివాహ సంబంధాలు పెట్టుకునేవారు కాదు. కోసల రాజుకు బుద్ధ భగవానుడంటే అపరిమితమైన భక్తి. బుద్ధుడు శాక్యవంశస్థుడు కావటం చేత భగవానునితో ఇంకా దగ్గర సంబంధం పెట్టుకోవాలనే సంకల్పంతో శాక్యవంశ స్త్రీనే తన పట్టపురాణిగా చేసుకోవాలని కోసలరాజు ప్రసేనజిత్తుడు నిశ్చయించుకున్నాడు. తన నిశ్చయాన్ని దూతల ద్వారా శాక్యులకు తెలియజేసి కన్యాదానం చెయ్యమని కోరాడు. శాక్యులకు గట్టి చిక్కు వచ్చి పడింది. కోసలరాజు ఇష్టప్రకారం చేయకపోతే తమకు నాశనం తప్పదు. చేద్దామంటే వారి సంప్రదాయానికి విరుద్ధం. సభలు చేశారు, చర్చలు, వాదోపవాదాలు జరిగినాయి. అప్పుడు మహానామ అనే అతను, మీరేమీ విచారించకండి, నా కుమార్తె అయిన వాసవ క్షత్రియ దాసీకి పుట్టిన పిల్ల, లక్షణవతి, ఆమె శాక్య యువతే అని చెప్పి కోసలరాజు వద్దకు పంపుదాం అని చెప్పాడు. ఇందుకు అందరూ ఒప్పుకున్నారు. ఆపద తొలగింది కదా అని సంతోషించారు. కోసల రాజ్యపు దూతలను మహానామ పిలిచి, మేము కన్యాదానం చేస్తున్నాం, మీరు ఈ అమ్మాయిని మీ దేశానికి తీసుకుపోవచ్చును అని చెప్పాడు. అయితే వంశమర్యాదలలో శాక్యులు చాలా పట్టుదల కలవారని దూతలకు తెలుసు. ఇప్పుడు వారు ఇలా సులభంగా ఒప్పుకోవటంతోనే వాళ్లకు సందేహం కలిగింది. ఈ కన్య శాక్య కన్య అయి ఉండదు, తమను మోసగిస్తున్నారు అని దూతలు అనుమానించారు. సరే, మీతో పాటు ఒకే కంచంలో భోజనం చేసే అమ్మాయి అయితేనే మేము తీసుకువెళతాం, లేకపోతే లేదు అని దూతలు పరీక్ష పెట్టారు. శాక్యులకు మళ్లీ చిక్కు వచ్చింది. మళ్లీ ఆలోచించారు. కోసలరాజు దూతలను ఏదో విధంగా మోసం చేసి పంపాలి అని నిశ్చయించుకుని వారు వ్యూహం పన్నారు. ఆ రోజున మహానామ భోజనానికి కూర్చున్నాడు. కొంచెం ఎడంగా దూతలు కూర్చున్నారు. మహానాముడు ఒక దాసీని పిలిచి, అమ్మాయిని తీసుకురా, నాతో పాటు భోజనం చేస్తుంది అన్నాడు. నిమిషంలో వాసవ వచ్చి తండ్రితో పాటు ఆయన కంచం ముందే కూర్చుంది. మహానాముడు ఒక ముద్ద నోటిలో పెట్టుకున్నాడు. వాసవ క్షత్రియ కూడా ఆయన కంచంలో చెయ్యి పెట్టింది. రెండో ముద్ద తీయబోతున్నాడు. ఇంతలో ఒక భటుడు వచ్చి ఒక ఉత్తరం చూపించి, ప్రభు, అవంతి రాజుగారు ఈ ఉత్తరం పంపారు, ఉన్నపాటున సమాధానం తెమ్మన్నారు అని చెప్పాడు. మహానాముడి కుడి చెయ్యి కంచంలోనే ఉంది. ఎడం చేతితో ఉత్తరం తీసి చదువుతూ, నువ్వు తింటూ ఉండమ్మా అన్నాడు. వాసవ తింటూ ఉంది. అతను అతి శ్రద్ధతో ఉత్తరం చదువుతూనే ఉన్నాడు.
కూతురి భోజనం కాగానే తండ్రి కూతురు లేచి చేతులు కడుక్కున్నారు. కోసలరాజు దూతలు ఇందులో ఉన్న కిటుకు తెలుసుకోలేకపోయారు. వాసవ ఆ మహానాముడి స్వంత కూతురే అని నమ్మారు. శాక్యులు చాలా సంతోషించారు. మహానాముడు ఎంతో వైభవంగా కుమార్తెను కోసలకు పంపించాడు. కోసలరాజు సంతోషించి వాసవను పట్టపురాణిగా చేసుకున్నాడు. కొన్నాళ్లకు వాసవ క్షత్రియకు చక్కని పిల్లవాడు పుట్టాడు. వానికి విరూఢవుడు అని పేరు పెట్టారు. విరూఢవుడు పెరిగి పెద్దవాడయ్యాడు. ఒకనాడు తల్లి వద్దకు వెళ్ళి, అమ్మా, పిల్లలందరూ వాళ్ళ తాతగారింటికి వెళుతున్నారు, నేను మా తాతగారింటికి వెళ్ళి వస్తాను అని సరదా పడ్డాడు. ఈ మాట వినేసరికి వాసవ క్షత్రియకు నెత్తిన పిడుగుపడినట్టు అయ్యింది. వద్దని ఎన్నో విధాలు చెప్పి చూసింది. కానీ వద్దన్న కొద్దీ విరూఢవుడికి పట్టుదల ఎక్కువయ్యింది. చివరకు ఆమె కొడుకు ప్రయాణానికి ఒప్పుకుంటూ రహస్యంగా తన తండ్రికి ఒక జాబు వ్రాసింది. మీ మనవడు కపిలవస్తు వస్తున్నాడు, వాడికి ఈ రహస్యం తెలియనేయకుండా ఉంచండి అని. విరూఢవుడు వస్తున్నాడని తెలియగానే నగరంలోని శాక్యులు వారి పిల్లలందరినీ దగ్గర దగ్గర పల్లెటూళ్ళకు పంపించేశారు. ఎందుచేతనంటే దాసీపుత్రుడైన విరూఢవుడికి శాక్యులెవ్వరూ నమస్కారం చేయరాదని వాళ్ళ పట్టుదల. విరూఢవుడు కపిలవస్తు నగరం చేరుకున్నాడు. అతనికి స్వాగతం ఇవ్వటానికి శాక్యులంతా సభ చేశారు. అక్కడ అందరినీ వరుసగా రాజకుమారునికి పరిచయం చేశారు. విరూఢవుడు ఒక్కొక్కరికి నమస్కరించాడు. కానీ శాక్యులలో ఒక్కరూ అతనికి తిరిగి నమస్కరించలేదు. విరూఢవుడికి ఇదంతా ఆశ్చర్యంగానే ఉంది. అతనికి శాక్యులు జాగ్రత్తగా విడిది భోజనాలు ఏర్పాటు చేశారు. కొన్నాళ్లు ఉండి విరూఢవుడు మళ్లీ తన నగరానికి బయలుదేరాడు. అతని సైనికులలో ఒకడు విడిదిలో ఏదో వస్తువు మరిచిపోయి మళ్లీ వెనక్కి వెళ్ళాడు. అక్కడ ఒక అద్భుతమైన దృశ్యం అతని కంటపడింది. విరూఢవుడు కూర్చుని వదిలిన స్థలాన్ని ఒక దాసి పాలతో కడిగి శుద్ధి చేస్తున్నది, పైగా గొణుగుతున్నది. సైనికుడు ఆమె నుండి అసలు విషయం తెలుసుకున్నాడు. ఈ మాట తోడి సైనికులతో చెప్పాడు. కల్లోలం ప్రారంభమయ్యింది. పోయి పోయి ఈ సంగతి విరూఢవుని చెవిన పడింది. అతనికి విపరీతమైన కోపం వచ్చింది. నేను కూర్చున్న ఆ స్థలాన్ని పాలతో కడిగి శుద్ధి చేశారు శాక్యులు. ఇది చాలదు, నేను రాజునై ఆ స్థలాన్ని శాక్యుల కంఠ రక్తంతో శుద్ధి చేస్తాను, అప్పుడు గాని అది పవిత్రం కాదు అని ప్రతిజ్ఞ చేశాడు. విరూఢవుడు కోసల రాజ్యం చేరుకోగానే ఈ మాయ అంతా ప్రసేనచిత్తుకు తెలిసింది. అతను ఉగ్రుడయ్యాడు. కానీ తనకు గురుదేవుడైన బుద్ధ భగవానునికి అపచారం చేసినట్టు అవుతుందనే ఉద్దేశంతో శాక్యులకు హాని చేయవద్దన్నాడు కొడుకుతో. అయితే విరూఢవుడు తండ్రికి ఎదురు తిరిగాడు. కోసల రాజ్య సింహాసనం అలంకరించాడు. తను రాజు కాగానే ముందు శాక్య కులాన్ని నాశనం చేయాలని సంకల్పించుకున్నాడు. తల్లి అయిన వాసవ క్షత్రియ కళ్లనీళ్లతో బతిమలాడింది వద్దని. కానీ అతని మనసు మారలేదు. పెద్ద సైన్యంతో తరలి వెళ్ళి శాక్యులను ఎదిరించాడు. వారు ఈ దాడికి నిలవలేకపోయారు. ఏ కోశాన దయ జాలి అనేది లేకుండా విరూఢవుడు శాక్యులందరినీ నరికివేసి రక్తం ప్రవహింపచేశాడు. ఆ నెత్తురుతో తను శాక్యరాజ్యంలో ఇదివరకు కూర్చున్న స్థలాన్ని కడిగివేశాడు. ఈ విధంగా విరూఢవుడు తన పగ తీర్చుకున్నాడు. శాక్య కులం, శాక్య రాజ్యం సర్వనాశనమైనాయి. కథ సమాప్తం. భయం అంటే? ఒకానొక అడవిలోని కొలను పక్కన ఉన్న చిన్న ఇంటిలో ఒక పేదరాలు నివసిస్తూ ఉండేది. ఆమెకు ఒక్కగానొక్క కొడుకు. వాడి పేరు సుమంతుడు. వాణ్ణి చిన్నప్పటి నుంచి ఎంతో గారాబంగా పెంచింది తల్లి. ఒకనాటి రాత్రి సుమంతుడు తల్లి తమ చిన్న ఇంటిలో హాయిగా నిద్రపోతున్నారు. ఉన్నట్టుండి గాలి ప్రారంభమై ఉరుములు మెరుపులతో వాన కూడా ఆరంభమయ్యింది. ఆ గాలి వాన శబ్దం విని తల్లి మేల్కొన్నది. కొడుకును నిద్రలేపి, అబ్బాయి, నాకు భయంగా ఉంది, ఆ కిటికీ రెక్కలు కాస్త మూసివద్దు అని చెప్పింది. సుమంతుడు నిద్రలేచాడు. తల్లి మాటలు విన్నాడు. భయం అన్నమాట వాడి జీవితంలో ఇదే మొదటిసారిగా వినటం. అందుచేత కిటికీలు మోస్తాలే అమ్మా, భయం అంటావేమిటి, అదెలా ఉంటుంది అని అడిగాడు. కొడుకు అడిగిన ఈ ప్రశ్నకేమీ జవాబివ్వలేదు తల్లి. కుర్ర కొంకకి ఈ వివరాలు చెప్పేదేమిట్లే అనుకుని తిరుగా కునుకు తీసింది. దానితో సుమంతుడికి ఆ భయం అంటే ఎలా ఉంటుందో చూడాలని అనిపించింది. ఇక ఇలా కాదనుకుని మెల్లిగా తలుపు తీసుకుని బయటికి వచ్చేశాడు. ఆ చీకట్లో గాలివానలో అడవి వెంటపడి, భయం నీవెలా ఉంటావు, ఎక్కడ ఉంటావు అని అరుస్తూ పోసాగాడు. నాయనా వచ్చావా? ఉయ్యాల అందక ఇందాకటి నుంచి ఎవరొస్తారా అని చూస్తున్నాను. నువ్వు కాస్త నన్ను భుజాల మీద నిలబడినిచ్చావంటే ఉయ్యాల నుంచి మా బాబును కిందకు దింపుతాను అన్న జవాబు వినిపించింది. సుమంతుడు సరే అని అక్కడికి వెళ్ళాడు. అక్కడ ఒక ఇంటిలో ఒక స్త్రీ నిలబడి ఉంది. పైన దూలానికి ఉయ్యాల వేలాడుతోంది. నిజానికి ఆవిడ మానవ స్త్రీ కాదు, రాక్షసి. ఆ సంగతి తెలియని సుమంతుడు ఆమెను తన భుజాల మీదకి ఎక్కించుకున్నాడు. రాక్షసి సుమంతుణ్ణి తన కాళ్లతో నలిపి చంపాలని ప్రయత్నం చేసింది. దానితో సుమంతుడికి కోపం వచ్చి రాక్షసి కింద పడేలా చేతులతో గుంజాడు.
బ్రహ్మరాక్షసి బోర్లా కింద పడింది. ఆ పడటంలో నోటి కోరలు రెండూ విరిగిపోయినాయి. కుయ్యో మొర్రో అంటూ అది అక్కడి నుంచి పారిపోయింది. సుమంతుడు ఆ ఇంటి నుంచి బయటికి వచ్చాడు. అప్పటికి బాగా సూర్యోదయం అయ్యింది. గాలి వాన వెలసినాయి. మరికొంత దూరం ముందుకు నడిచాడు. ఒకచోట కొండరాళ్ల మీద కూర్చొని ఉన్న కొందరు దొంగలు అతనికి కనిపించారు. వాళ్ళు సుమంతుణ్ణి చూసి, ఎవడవరా నువ్వు? ఇక్కడ పెట్టె ఎగరటానికే భయపడుతుంది, రాజుగారి సైన్యాలు రావడానికే జంకుతాయి, నువ్వేమో భయం లేకుండా ఇటు వస్తున్నావు అన్నారు. ఆ భయం ఏమిటో ఎలా ఉంటుందో చూద్దామనే వస్తున్నాను అన్నాడు సుమంతుడు. దొంగలకు ఆ జవాబు నవ్వు తెప్పించింది. వాళ్ళు ఒక పెనం, అట్లకాడ, అట్లపిండి సుమంతుడి చేతికిచ్చి, ఆ చెట్లల్లో ఉన్న శ్మశానంలోకి వెళ్ళి ఈ పిండితో ఒక రొట్టె కాల్చుకురా, భయం అంటే ఏమిటో నీకే తెలుస్తుంది అన్నారు. సరే అని సుమంతుడు శ్మశానంలోకి వెళ్ళి పొయ్యి రాజేసి పెనం మీద రొట్టె కాల్చసాగాడు. ఆ పక్కనే ఉన్న సమాధిలో నుంచి ఎంత పెద్ద చెయ్యి బయటికి వచ్చి, అబ్బాయ్, నాకు కాస్త రొట్టె రుచి చూపించవు అన్నది. పని తొందరలో ఉన్న సుమంతుడికి భలే చిరాకెత్తుకొచ్చింది. రొట్టె రుచి చూపించాలా? బతికి ఉన్న వాళ్ళ ఆకలి తీర్చే ముందు నీ ఆకలే తీరుస్తాను అంటూ చేతిలో ఉన్న అట్లకాడతో ఒక్క దెబ్బ వేశాడు. ఆ దెబ్బతో చెయ్యి సమాధిలోకి మాయమయ్యింది. తర్వాత రొట్టె కాల్చి సుమంతుడు దొంగల దగ్గరికి వచ్చి జరిగినదంతా చెప్పాడు. దొంగలకు సుమంతుడి నిర్భయత్వం చూసి హడలుచ్చుకుంది. బాబు, నీకు భయాన్ని చూపెట్టడం మా వల్ల కాదు. ఇక్కడి నుంచి తొందరగా సెలవు పుచ్చుకో, నీకు పుణ్యం ఉంటుంది, మమ్మల్ని ఇలా బతకనియ్యి అని బతిమలాడారు. సుమంతుడు అక్కడి నుంచి మరికొంత దూరం వెళ్ళేసరికి ఒక వృద్ధురాలు ఎదురయ్యింది. ఎందుకు నాయనా ఈ అడవిలో ఇలా తిరుగులాడుతున్నావు? మీ దేవురు, ఏం పని అని అడిగింది. సుమంతుడు సంగతంతా చెప్పి, అవ్వా, భయం అంటే ఎలా ఉంటుందో చూడాలన్న కోరిక ఇంకా నెరవేరలేదు అన్నాడు. అందుకు అవ్వ నవ్వుతూ, నీలాంటిదే నాకు ఒక మనవరాలు ఉంది, రానాయనా నీ కోరిక అది నెరవేరుస్తుందేమో అని వెంట తీసుకుపోయింది. అవ్వ మనవరాలు భలే జిత్తుల మారి. సుమంతుడి కథ అంతా విని ఒక యుక్తి పన్నింది. వేళ కాగానే సుమంతుడికి అన్నం వడ్డించి అంతెడంగా నిల్చున్నది. తీరా సుమంతుడు అన్నం కలుపుకుని ముద్ద నోట్లో పెట్టుకోపోయేసరికి, ఉండు ఉండు, వండిన కూర చట్టి తేవటం మర్చిపోయాను అంటూ వంట ఇంట్లోకి వెళ్ళి ఒక పెద్ద చట్టి తెచ్చి అతని ముందు పెట్టింది. సుమంతుడు కూర వేసుకుందామని చట్టి మూత తెరిచాడు. ఆ వెంటనే అందులో నుంచి టపటపమనే శబ్దం వచ్చింది. ఆ అంటూ సుమంతుడు భయపడి వెనక్కు ఒరిగిపోయాడు.
చట్టిలో మూత పెట్టబడి ఉన్న పిచ్చుక ఒకటి తుర్రుమంటూ బయటికి ఎగిరిపోయింది. భయం అంటే ఏమిటో తెలియని సుమంతుడు ఆ పిచ్చుక కేసి చూస్తూ ఉండిపోయాడు. అవ్వ మనవరాలు విరగబడి నవ్వుతూ, ఇప్పుడు తెలిసిందా భయం అంటే ఎలా ఉంటుందో అని అడిగింది. సుమంతుడికి సత్యం ఒప్పుకోక తప్పలేదు. అవును, భయం అంటే ఏమిటో ఇప్పటికి తెలిసింది. ఇక మా అమ్మ దగ్గరికి వెళ్తాను. మీ ఇద్దరూ కూడా మా ఇంటికి వస్తే మా అమ్మ చాలా సంతోషిస్తుంది అంటూ లేచాడు. మగదిక్కు లేని వాళ్ళు గనక అవ్వ మనవరాలు కూడా సుమంతుడి కోరికపై వాళ్ళ ఇంటికి వెళ్ళారు. సుమంతుడి తల్లికి మహదానందం కలిగింది. అందరూ కలిసి ఒకే కుటుంబంగా బ్రతకసాగారు. సుమంతుడు కూడా ఒళ్ళు వంచి పనిచేస్తూ అన్ని విధాలా మంచివాడనిపించుకున్నాడు. కొన్నాళ్ల తర్వాత సుమంతుడికి యుక్తిపరురాలైన అవ్వ మనవరాలకు వివాహం జరిగింది. కథ సమాప్తం. న్యాయసూత్రం. కొన్ని వేల సంవత్సరాలకు పూర్వం ధర్మపాలుడనే రాజు ధవళగిరి రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన దాన ధర్మ గుణాలలో సాటి లేనివాడని అనిపించుకున్నాడు. న్యాయ నిర్ణయం చేయవలసినప్పుడు నావాడు ఇతరుడు అనే భేదభావం ఆయనలో కొంచెమైనా కానవచ్చేది కాదు. కంటికి కన్ను పంటికి పన్ను అనేది ఆయన న్యాయసూత్రం. కీడు పొందిన వాడెవడైనా తిరిగి అదే పద్ధతిలో కీడు చేసిన వాడిపై పగ తీర్చుకొనవచ్చుననే న్యాయం ఆ రాజ్యంలో అమలులో ఉండేది. ఒకనాడు ధర్మపాలుడు నిండు కొలువులో ఉన్నాడు. మంత్రి సామంతులంతా సుఖాసీనులై ఉన్నారు. రాజ్యపాలనకు సంబంధించిన ముఖ్య విషయాలపై చర్చ జరుగుతూ ఉంది. ఆ సమయంలో ఒక నాగుపాము దారి తప్పి కొలువులో ప్రవేశించింది. అది కంటపడేసరికి కొలువులో కలకలం బయలుదేరింది. కొందరు కత్తులు దూసి దానిని చంపేందుకు లేచి నిలబడ్డారు. కానీ తండ్రి పక్కనే కూర్చుని ఉన్న యువరాజు అందరినీ వారించి తన ఖడ్గంతో నాగుపామును రెండు తుండెములుగా నరికాడు. అలా నరికినప్పటికీ తల ఉన్న మొండెంతో నాగుపాము అక్కడి నుంచి పారిపోయి పుట్ట చేరింది. నాగు భార్య భర్తకు కలిగిన ఈ విపత్తు చూసి శోకించసాగింది. అప్పుడు నాగు తను దారి తప్పి కొలువులోకి వెళ్తే తనకు యువరాజు చేసిన అపకారం గురించి తెలియపరిచి, ఈ రాజ్యంలోని కట్టడి నీకు తెలుసు కదా, ఆ ప్రకారమే రాజు న్యాయ విచారణ చేసి పుత్రుడికి శిక్ష విధిస్తాడు. ఆ కట్టడి వల్ల నేరస్తుడైన యువరాజును నువ్వు కరిచి చంపవచ్చును. కానీ ముందుగా రాజుకు మాత్రం న్యాయ విచారణ జరిపే అవకాశం ఇవ్వవలసింది. అంతేకాని అనవసరంగా తొందరపడి యువరాజుకు హాని కలిగించవద్దు అని భార్యతో చెప్పి ప్రాణం విడిచాడు. నాగు భార్య ఆ రాత్రి కోట ప్రవేశించి యువరాజు పడకగది చేరింది. గాఢ నిద్రలో ఉన్న యువరాజు కంఠానికి చుట్టుకుంది.
భయకంపితుడైన యువరాజు మేలుకొని సహాయం కోసం కేకలు పెట్టాడు. కేకలు విని దాసదాసీలంతా అక్కడికి పరిగెత్తుకు వచ్చారు. కానీ ఎవ్వరికీ నాగు భార్యను చంపటం ఎలాగో తెలియలేదు. యువరాజు కంఠాన్ని గట్టిగా చుట్టపెట్టుకుని ఉన్న ఆ పామును కొట్టాలంటే యువరాజుకు దెబ్బ తగులుతుంది. అలాంటి స్థితిలో ఏం చేయటానికి వాళ్లకు పాలుపోక కంగారు పడసాగారు. అంతలో నాగు భార్య, ముందు రాజుగారిని పిలుచుకురండి, న్యాయ విచారణ జరగాలి. ఒకవేళ మీలో ఎవరైనా నన్ను చంపయత్నిస్తే యువరాజును కాటు వేస్తాను, జాగ్రత్త అంటూ హెచ్చరించింది. అంతలో రాజుగారు అక్కడికి రానే వచ్చారు. నాగు భార్య తన భర్త మరణాన్ని గురించి రాజుతో చెప్పి, నా భర్త ఎవరికీ హాని తలపెట్టలేదు, ఆయన దారిన ఆయన పోతున్నాడు. కానీ యువరాజు అన్యాయంగా ఆయనను చంపి నాకు వైధవ్యం కలిగించాడు. ఈ రాజ్య న్యాయసూత్రం ప్రకారం నేను యువరాజును చంపి ఆయన భార్యకు వైధవ్యం కలిగించవచ్చును కదా అన్నది దీనంగా. నాగు భార్య అలా అనేసరికి రాజు చాలా వ్యాకులపడ్డాడు. న్యాయ చట్టం ప్రకారం అన్యాయంగా నాగుపామును చంపివేసి ఈమెకు వైధవ్యం కలిగించిన యువరాజు శిక్షార్హుడే అవుతాడు. అయితే అతను తన స్వలాభం కోసం ఆ పని చేయలేదు. ప్రజల క్షేమం కోసం అలా నాగుపామును చంపవలసి వచ్చింది. మరి ఈ విపత్తు నుంచి బయటపడటం ఎలా? చేసేదేమీ లేక రాజు ఇరువురు న్యాయమూర్తులను పిలిపించాడు. వాళ్ళు నాగు భార్య చెప్పినదంతా విన్నారు. విన్న తర్వాత ఒక న్యాయమూర్తి ఇలా చెప్పాడు, మహారాజా, కంటికి కన్ను పంటికి పన్ను అన్న మన రాజ్య న్యాయ చట్టం అందరికీ తెలిసిందే. కనుక యువరాజు వల్ల అపకారం పొందిన నాగుపాము తన భార్యకు కలిగిన వైధవ్య బాధనే యువరాణి గారికి కూడా కలిగించవచ్చు. నాగు భార్య ఈ తీర్పు విని అనంగీకారంగా తల ఆడించింది. ఇది ఏ న్యాయశాస్త్రమో అంగీకరించని తీర్పు. కేవలం నన్ను మోసపుచ్చటానికి ఈ న్యాయమూర్తుల వారు చేస్తున్న ప్రయత్నం. చచ్చిపోయిన నా భర్త ఏ విధంగా యువరాజు భార్యకు వైధవ్యం కలిగించగలడు అని అడిగింది. నాగు భార్య అలా ప్రశ్నించేసరికి ఆయన మరి మాట్లాడలేకపోయాడు. అప్పుడు రెండవ న్యాయమూర్తి ఇలా అన్నాడు, నాగు భార్య చెప్పిన దానిలో సత్యం లేకపోలేదు. అయినా ఇక్కడ ఒక ధర్మ సందేహం కలుగుతూ ఉంది అంటూ, అమ్మా, నీకు సంతానం ఎందరు అని నాగు భార్యని అడిగాడు. నాకు 5 పుత్రులు అన్నది ఆమె కళ్ళనీళ్లు పెట్టుకుంటూ. అలాగా పాపం, యువరాజు నిన్ను 5 పుత్రులు ఉండ వితంతువుగా చేశాడన్నమాట. కనుక నువ్వు ఆయన భార్యను 5 పుత్రులున్న వితంతువుగానే చేయాలి. అప్పుడు గాని న్యాయసూత్రాన్ని అనుసరించి శిక్ష విధించినట్టు కాదు, అవును గదా అని అడిగాడు. అందుకు నాగు భార్య, అవును అవును అన్నది అనుమానిస్తూ. అప్పుడు న్యాయమూర్తి ఇలా చెప్పాడు, కనుక నువ్వు కొంతకాలం వేచి ఉండాలి. ఇప్పుడు యువరాణికి ఇద్దరే పుత్రులు. ఆమె కూడా 5 పుత్రుల తల్లి అయిన తర్వాత నువ్వు నిరభ్యంతరంగా యువరాజు మీద పగ తీర్చుకోవచ్చు. ఈ తీర్పు న్యాయసూత్రానికి అనుగుణంగానే ఉందని నాగు భార్య అంగీకరించక తప్పలేదు. అందువల్ల ఆమె రాజును ఒక్క కోరిక కోరింది. యువరాణికి 5వ సంతానం కలగగానే తనకు ఆ వర్తమానం పంపమన్నది. న్యాయశీలి అయిన రాజు సరే అన్నాడు. కానీ యువరాణికి ఆ తర్వాత సంతానమే కలగలేదు. నాగు భార్య మాత్రం ఆ దంపతులు ఉద్యానవనంలోకి వచ్చినప్పుడల్లా తన పుట్టలో నుంచి తొంగి చూసేది. ఎంతకాలం జరిగినా వాళ్ళ వెంట ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ కనబడలేదు. ఇక నా పగ తీరటం ఎలా అనుకునేది నాగు భార్య. కొంతకాలానికి తన పగ తీరకుండానే మరణించింది. కథ సమాప్తం. గొప్ప యోగం. చాలా కాలం క్రిందట ఒకానొక పల్లెటూరిలో కొమరయ్య అనే పశువుల కాపరి ఒకడు ఉండేవాడు. అతను యువకుడు, మంచి ధైర్యశాలి. ఈ కారణం చేత అతగాడి ఆలోచన ఎప్పుడూ దేశాలు చూడటం మీద, గొప్ప గొప్ప యుద్ధాల్లో పాల్గొనటం మీద ఉంటూ ఉండేది. ఒకనాడు కొమరయ్య ఇలాగే ఆలోచిస్తూ పశువులను మేతకు వదిలి ఒక చెట్టు కింద పడుకున్నాడు. కాసేపటికల్లా అతనికి నిద్ర పట్టింది. ఇక ఆ నిద్రలో చిత్ర విచిత్రమైన కల వచ్చింది. తను ఒక కొండ ఎక్కుతున్నట్టు, కొండ కొస చేరేసరికి ఒక సింహాసనంలో తను కూర్చున్నట్టు, అలా సింహాసనంలో కూర్చున్న తన పక్కనే రాణి వేషంలో ఉన్న ఒక సుందరి కూడా కనిపించింది. ఇదేమిటా అని ఆశ్చర్యపోతూ అతను తల తడిమి చూసుకునేసరికి నెత్తి మీద ఒక రత్న కిరీటం చేతికి తగిలింది. నేను రాజును రాజును అంటూ నిద్రలో నుంచి కళ్ళు తెరిచి చుట్టూ కలయ చూశాడు కొమరయ్య. అంతా వట్టిదే అని అతనికి తెలిసిపోయింది. దూరంగా మేస్తూ ఉన్న పశువులు, చెట్టు కింద తాను. ఎంత మంచి కల వచ్చింది అనుకుంటూ ఆలోచనలో పడ్డాడు కొమరయ్య. ఆ మరుసటి రోజు కూడా అదే కల వచ్చింది. దానితో కొమరయ్యకు కల నిజమవుతుందేమో అనిపించింది. రేపు సరిగా ఇలాగే కల వస్తే ఆ కనపడే కొండ ఎక్కుతాను, ఏమో ఆ కొండ అవతల ఉన్న బాలాభిపుర రాజ్యానికి నేను రాజునవుతానేమో అనుకున్నాడు కొమరయ్య. ఆ మూడవ రోజున కూడా కొమరయ్యకు అదే కల వచ్చింది. ఇక ఈ గొడ్ల కాపరి పని లాభం లేదనుకున్నాడు. చెట్టు కింద నుంచి లేచి కొండకేసి బయలుదేరాడు.
సాయంకాలానికల్లా ఎలా అయితేనేం శ్రమపడి కొండపైకి చేరాడు. కానీ అక్కడ సింహాసనం లేదు, రాణి లేదు. అయినా కొమరయ్య ఎంతమాత్రం నిరుత్సాహపడలేదు. చీకటి పడేసరికి కొండ దిగి బాలాభిపుర రాజ్యంలో ప్రవేశించాడు. అప్పటికే కొమరయ్యకు బాగా ఆకలి వేసింది. చుట్టుపట్ల ఎక్కడైనా పల్లె గాని జనసంచారం గాని కంటపడుతుందేమో అని చూశాడు. చీకటి కేకారణ్యం తప్ప మరేం కనపడలేదు. సరే, ఈ రాత్రికి ఎక్కడే చెట్ల కింద పడుకుని తెల్లవారు ఏదైనా గ్రామం చేరుదామని అనుకున్నాడు. కొమరయ్య అక్కడ ఉన్న చెట్టు కింద కాళ్ళు ముడుచుకుని పడుకున్నాడు. ఆకలి దహించకపోవటం చేత నిద్ర సరిగా పట్టింది కాదు. అంతలో ఆ పక్కనే గుర్రాల సకిలింపు, నలుగురు ఐదుగురు మనుషులు మాట్లాడుకోవటం అతని చెవిన పడింది. కొమరయ్య చెవులు రిక్కించి వాళ్ళ మాటలు వినసాగాడు. అక్కడికి కొంచెం దూరంలో చెట్ల చాటున ఒక పాడుబడిన ఇల్లు ఉందని వాళ్ళ సంభాషణను బట్టి గ్రహించాడు. ఆ అశ్వికులు ఈ రాత్రికి ఆ పాడుబడిన కొంపలో తలదాచుకుందామని అనుకుంటున్నారు. కొమరయ్య చెట్టు కింది నుంచి లేచి చడీ చప్పుడు లేకుండా వాళ్ళని వెంబడించాడు. కొద్దిసేపటికి వాళ్ళు ఆ పాడుబడిన ఇంటికి చేరారు. అందరూ గుర్రాలు దిగి ఇంట్లో ప్రవేశించి దుప్పట్లు పరుచుకుని పడుకున్నారు. కొమరయ్య ఏం చేయటమా అని ఆలోచిస్తూ ఆ ఇంటి గోడ పక్కనే చీకట్లో నిలబడ్డాడు. వాళ్ళు దొంగలేమో అన్న భయం కూడా కలిగింది కొమరయ్యకు. కాసేపటికల్లా కొమరయ్య అనుమానించింది నిజమే అని తేలింది. వాళ్లలో ఒకడు అధికార స్వరంతో ఇలా అడిగాడు, ఒరేయ్ రాబందు, ఇవాళ నువ్వేం సంపాదించావు? అందుకు బదులుగా రాబందు పేరు గలవాడు, అయ్యా, ఇవాళ కలలో కూడా కనపడని గొప్ప వస్తువు ఒకటి సంపాదించాను. వాడెవడో పెద్ద ధనవంతుడిలా ఉన్నాడు. వాడి చొక్కా దొంగిలించాను. మనకు ధనం కావాలనుకున్నప్పుడల్లా ఆ చొక్కా జేబులు తిరగవేస్తే సరి, బంగారు నాణేలు రాల్తాయి అన్నాడు. భలే అని మెచ్చుకున్నాడు వాళ్ళ నాయకుడు. తర్వాత, అరే గుంటనక్క, నీ సంపాదనేమిటి అన్నాడు. అందుకు గుంటనక్క పేరు గలవాడు, అయ్యా, ఇవాళ అదృష్టం పండి ఒక సైన్య నాయకుడు ప్రాణాపాయ స్థితిలో నా కంటపడ్డాడు. అతడి ముక్కోణాల శిరోవేష్టం కాజేశాను. అది తల మీద ధరిస్తే కావాలన్నప్పుడల్లా మూడు దిశలకేసి అంబుల వర్షం కురిపిస్తుంది అన్నాడు. భలే, నువ్వోయ్ నిజమైన గుంట నక్కవి. సరే, నువ్వోయ్ భల్లోకం, నీ సంపాదన అన్నాడు దొంగల నాయకుడు. అయ్యా, నేను ఒక కత్తి సంపాదించాను. మనకు కావాలనుకున్నప్పుడు దాన్ని భూమి మీద పొడిస్తే తడవకు 1000 మంది సైనికులు పుట్టుకొస్తారు అన్నాడు భల్లోకం. చాలా బాగుంది. వాటిని ఆ గోడకు జాగ్రత్తగా తగిలించి ఇక నిద్రపోండి. తెల్లవారి మనకు చాలా పనులున్నాయి అన్నాడు దొంగల నాయకుడు. కొమరయ్య వాళ్ళ సంభాషణ అంతా విన్నాడు. దొంగలు నిద్రపోగానే గోడకు తగిలించి ఉన్న చొక్కా, కత్తి, శిరోవేష్టం మెల్లగా తీసుకుని అక్కడి నుంచి పారిపోయాడు.
2-3 రోజుల కల్లా బాలాభిపురం చేరి రాజదర్శనం కోసం అడిగాడు. నువ్వెవరివి? రాజదర్శనం అంత తేలికనుకున్నావా అన్నారు కోట కాపలా వాళ్ళు. ఓహో అలాగా, అయితే మీరు నా పేరే వినలేదన్నమాట. మహావీరుడు కొమరసింహుడు తెలియదా అన్నాడు కొమరయ్య కళ్ళెర్ర చేస్తూ. మీరు మహావీరులైన కొమరసింహులా? రండి, దయచేయండి అంటూ కాపలా వాళ్ళు కొమరయ్యను రాజు దగ్గరికి తీసుకుపోయారు. ఆ సమయంలో సింహాసనం పక్కన రాజకుమార్తె కూడా ఉంది. ఆమెను చూడగానే కొమరయ్యకు తన కల నిజమవుతున్నట్టు తోచింది. కిరీటం తప్పితే ఆమె అచ్చగా అతడు కలలో చూసిన రాణిలాగే ఉంది. రాజు కొమరయ్యను చూసి నీకేం కావాలి అని అడిగాడు. కొమరయ్య తన దగ్గర ఉన్న శిరోవేష్టం, కత్తి సంగతి మాత్రం చెప్పాడు. అనేక యుద్ధాల్లో ఆరితేరిన వీరుణ్ణి అని తెలియపరిచాడు. కావాలంటే ఈ ప్రపంచాన్నే జయించి మీకు పట్టాభిషేకం జరపగలను అన్నాడు కొమరయ్య ఆఖరికి. రాజు పరమానందం పొందాడు. నువ్వు ప్రపంచాన్ని తర్వాత జయించవచ్చు, చేతనైతే ముందు నా రాజ్యం మీదకి పెద్ద సేనతో దండెత్తి వచ్చిన గాంధార రాజును ఓడించు అన్నాడు రాజు. అదెంత పని, కానీ నా కోరిక ఒకటి ఉంది. నేను గాంధార రాజును జయించిన తర్వాత మీ కుమార్తెను నాకిచ్చి వివాహం చేస్తారా అని అడిగాడు కొమరయ్య నదురు బెదురు లేకుండా. అందుకు రాజు నవ్వి సరే అన్నాడు. ఆయనకు గాంధార రాజు వల్ల తన రాజరికానికే పెద్ద ముప్పు వచ్చేట్టు కనపడింది. పైగా అంత బలశాలిని జయించిన వాడికి తన కుమార్తెను ఇచ్చి వివాహం చేయటం అన్ని విధాలా తనకే గౌరవప్రదం అనుకున్నాడు. ఇక కొమరయ్య కొద్దిమంది సైనికులను వెంటబెట్టుకుని వెళ్ళి గాంధార రాజును ఎదిరించాడు. ఘోర యుద్ధం జరిగింది. ఇరుపక్షాలలోనూ చాలామంది సైనికులు మరణించారు. కొమరయ్య తనకు సైనికుల అవసరం ఉన్నదని తోచినప్పుడల్లా కత్తిని భూమిలో గుచ్చి 1000 మంది సైనికులను రప్పించేవాడు. పైగా అతడి శిరోవేష్టం నుంచి వెడలిన బాణాలు శత్రు సైన్యాన్ని చీకాకు పరిచి హతమార్చసాగినాయి. సాయంత్రం అయ్యేసరికి చావగా మిగిలిన కొద్ది మంది సైనికులతో గాంధారరాజు పారిపోయాడు. విజయుడైన కొమరయ్య జయ జయధ్వానాలు చేస్తున్న సైనికులు వెంటరాగా సరాసరి బాలాభిపుర రాజు దగ్గరకు వెళ్ళాడు. రాజు కొమరయ్యను అభినందించాడు. కొమరసింహ, నీకన్నా వీరుడైన అల్లుడు నాకు దొరకడు. నేను వృద్ధుణ్ణయ్యాను కనుక ఇప్పుడే నిన్ను బాలాభిపుర రాజ్యానికి పట్టాభిషిక్తుణ్ణి చేస్తున్నాను అన్నాడు మందహాసం చేస్తూ. కొమరయ్యకు రాజకుమార్తెతో వైభవంగా వివాహం జరిగింది. తర్వాత రాజ్యాభిషిక్తుడు కూడా అయ్యాడు. సింహాసనం మీద అతను కూర్చున్నప్పుడు పక్కనే రాకుమార్తె కిరీటం ధరించి కూర్చున్నది.
నేను కలలో చూచిన రాణియే ఈమె అనుకుని కొమరయ్య మురిసిపోయాడు. ఇంత గొప్ప వీరుణ్ణి పెళ్లాడగలిగిన తన అదృష్టానికి రాజకుమార్తె కూడా చాలా సంతోషించింది. కథ సమాప్తం.